Hi friends, welcome to Yashoda channel. ఈరోజు గోంగూర పప్పు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియో చూద్దాము. ముందుగా బ్యాళ్ళు కడిగి పెట్టుకొని పప్పు కుక్కర్లో బ్యాళ్ళు వేసుకొని ఒక చెమ్ము వాటర్ పోయాలి. తర్వాత పచ్చిమిరపకాయలు నేను కడిగి పెట్టుకున్నాను, అందులో వేయాలి. పచ్చిమిరపకాయలు అందులో వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా నేను కడిగి పెట్టుకున్నాను, రెండు ఉల్లిపాయలు అందులో వేయాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేయాలి. ఒక స్పూను పసుపు వేసిన తర్వాత గోగాకు నేను కడిగి పెట్టుకున్న ఆ కుక్కర్లో వేయాలి. ఒక కట్ట గోగాకు గోంగూర పప్పు కోసము అలా చేయాలి. పప్పు కుక్కర్లో గోగాకు పెడుతున్నా. పెట్టిన తర్వాత ఓ నాలుగు విజిల్లు రావాలి. ఒక స్పూను ఆయిల్ వేసి మూత పెట్టాలి. ఆయిల్ వేసి తొందరగా పప్పు బ్యాళ్ళు ఉడుకుతాయి. కుక్కర్ మూత పెట్టి ఓ మూడు విజిల్ రావాలి. మూడు విజిల్ వచ్చిన తర్వాత వచ్చినాయి మూడు విజిల్లు. ఇప్పుడు పప్పు ఉడికింది కనుక సాల్ట్ వేసుకొని పప్పు రావాలి. పప్పు మెత్తగా అయింది ఫ్రెండ్స్.
గోంగూర పప్పు రెడీ అయింది. గోంగూర పప్పులేకి నేను తిరువాత రెడీ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. గోంగూర పప్పు రెడీ అయింది. వేడి వేడి గోంగూర పప్పు. గోంగూర పప్పు ఆరోగ్యానికి కూడా మంచిది, కంటి చూపు కూడా మంచిది.